విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 2023 ఆగస్టు నెల భారతదేశ సాంకేతిక పరిజ్ఞానంలో ఒక అద్భుతమైన సువర్ణాధ్యాయాన్ని లిఖించింది. చంద్రయాన్ 3 విజయవంతం కావటం యావత్ భారతదేశాన్ని ప్రపంచం ముందు సాంకేతిక విజ్ఞాన గనిగా నిలబెట్టింది. ఎందరో మహానుభావులు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి కృషి ఫలితంగా ఈ విజయం మన జాతికి ప్రాప్తమయ్యింది. చంద్రయాన్ 3 అద్భుతమైన విజయం సాధించింది. దాని వెనకాల ఎంతోమంది మహానుభావుల యొక్క త్యాగాలు, వారి యొక్క విజ్ఞానం, వారి యొక్క కృషి ఉంది. వారందరికీ మనం పాదాభివందనాలు చేయాల్సిందే. అయితే చంద్రయాన్ 3 చెబుతున్న మూడు ముఖ్యమైనటువంటి గుణపాఠాలు, మూడు ముఖ్యమైన ముచ్చట్లు, మనం నేర్చుకోవలసిన మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దానిలో మొదటిది, చంద్రయాన్ 3 అనేది పతనము నుండి పుట్టిన పతాకము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ చంద్రయాన్ 3కి ఎంత కష్టపడ్డారో అంతే కష్టం చంద్రయాన్ 2కి కూడా కష్టపడ్డారు. చాలా కష్టపడి అహర్నిశలు కృషి చేసి చంద్రయాన్ 2ని మనం వదిలితే అది విఫలం కావడం జరిగింది. ఆ పరాజయంలో, ఆ పతనంలో మన వాళ్ళు, మన శాస్త్రవేత్తలు, మన సాంకేతిక రంగం పాతుకుపోలేదు. దాని నుంచి పాఠం నేర్చుకుంది. అయ్యో, ఎంతకాలం సంవత్సరాల తరబడి మనం 4 ఏళ్ల పాటు కష్టపడి చంద్రయాన్ 2ని తయారు చేసాం. తయారు చేసినా సరే ఎంత ఖర్చు పెట్టాం, దేశం యొక్క సంపద ఎంత ఖర్చుని మనం వెచ్చించి చంద్రయాన్ 2ని పంపిస్తే అది విఫలమైంది. అంటే ఈ కృషి అంతా కూడా వృధా అయిపోయింది, ఈ ఖర్చు అంతా కూడా వృధా అయిపోయింది, జాతి జాతి అంతా ఎదురు చూస్తున్న విజయం పరాజయంగా మారిపోయింది అని అందరూ అనుకున్నటువంటి తరుణంలో ఆ శాస్త్రవేత్తలు, అక్కడ ఉన్నటువంటి నిపుణులు ఆ పరాజయంలో పాతుకుపోలేదు, ఆ పరాజయం నుంచి పాఠాలు నేర్చుకున్నారు. ఎక్కడెక్కడ మనం తప్పులు చేశాం, ఎక్కడెక్కడ మనం విఫలమయ్యాం, ఎందుకు ఇది ఫెయిల్ అయ్యింది అనే విషయాలన్నీ గ్రహించి వాటి పునాదుల మీద చంద్రయాన్ 3ని నిర్మించడం జరిగింది. అంటే ఇది పతనం నుండి పుట్టిన పతాకం చంద్రయాన్ 3. జీవితంలో అయినా సరే దారుణమైన పరాజయాలు, దారుణమైన దెబ్బలు తగిలినప్పుడు ఆ దెబ్బల నుండి, పరాజయాల నుండి పాఠం నేర్చుకుంటే అంతకంటే అద్భుతమైనటువంటి స్థాయికి, స్థానానికి, విజయానికి మనం అర్హులమవుతాం. ఆ పరాజయం దగ్గరే నువ్వు ఆగిపోతే, అక్కడే నువ్వు పాతుకుపోతే నీ జీవితం అక్కడితోనే ముగింపు పలుకుతోంది. ఇది మొదటి పాఠం. ఇక రెండవ పాఠం, ఇది పరాజయ ప్రణాళిక విజయం సాధించింది. చంద్రయాన్ 3 ప్రణాళిక ఎలా ఉంది అంటే, కేవలం అన్ని యంత్రాలు సక్రమంగా పనిచేస్తే ఇది విజయం సాధిస్తుంది అని శాస్త్రవేత్తలకే మనకే అందరికీ తెలుసు. కానీ శాస్త్రవేత్తలు ఏమని అంచనా వేశారంటే, ఏ యంత్రం పని చేయకపోయినా సరే ఇది విజయం సాధించాలి అంటే ప్రతి యంత్రము పరాజయానికి గురైనప్పటికీ కూడా, ప్రతి యంత్రము పని చేయకపోయినప్పటికీ కూడా, ఒకవేళ ఈ యంత్రం కనుక పనిచేయకపోతే దానికి సబ్స్టిట్యూట్గా మనం వెంటనే ఏం చేయాలి అనే దానికి కూడా వీళ్ళు ప్రణాళికను సిద్ధం చేశారు. ఈ పరాజయ ప్రణాళిక ఇది విజయపు ప్రణాళికతో పాటుగా విజయం సాధిస్తే ఎలాగా పైకి వెళ్ళిపోతుంది చంద్రయాన్ 3, బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది, దాంట్లో ఏ విధమైన ఇబ్బంది లేదు. ఒకవేళ పరాజయం పొందినా సరే, అంటే దాంట్లో ఉన్నటువంటి ఒక యంత్రం విఫలమైతే వెంటనే దానికి సబ్స్టిట్యూట్గా ఇంకో యంత్రాన్ని ఆల్టర్నేటివ్ పెట్టుకున్నారు వీళ్ళు. ప్రతి యంత్రానికి, ప్రతి వస్తువుకి కూడా దాంట్లో ఉన్న ప్రతి వస్తువు ఒకటి ఫెయిల్ అయితే ఇంకోటి ఏం చేయాలి అని చెప్పి సబ్స్టిట్యూట్ పెట్టుకోవడం జరిగింది. చివరికి శాస్త్రవేత్త గారు ఏమన్నారు అంటే, అన్ని యంత్రాలు విఫలమైన చంద్రయాన్ మాత్రం విజయం సాధిస్తుంది. అలా మేము తయారు చేసాం, మేము ఫెయిల్యూర్కి కూడా ప్రణాళిక వేసాం, దాన్ని ఎలా అధిగమించాలి అని చెప్పి ముందు జాగ్రత్తగా ఫెయిల్యూర్కి కూడా ప్రణాళిక వేసుకోవడం జరిగింది. సో దీని నుంచి మనం పాఠం నేర్చుకోవాలి విద్యార్థులారా. మనం ఒకవేళ పూర్తిగా కష్టపడి ఒక పని ప్రారంభించాం, ఒక పరీక్షకు ప్రిపేర్ అయ్యాం, ఒకవేళ మన 100% శక్తి సామర్థ్యాలు ఇచ్చినా అక్కడ ఫెయిల్ అయ్యాము అంటే ఆ తర్వాత ఏం చేయాలి అనే విషయానికి కూడా ఒక ప్రణాళిక అనేటటువంటిది మనం సిద్ధం చేసుకోగలగాలి. ఫెయిల్యూర్ ప్లానింగ్ కూడా మనకే ఉండాలి అనే అద్భుతమైనటువంటి పాఠాన్ని చంద్రయాన్ 3 మనకిచ్చింది. ఇక చంద్రయాన్ 3 చెప్పే మూడవ పాఠం, ప్రతిభ ప్లస్ ప్రణాళిక ప్లస్ పరిశ్రమ is equal to చంద్రయాన్ 3. Yes, అత్యంత ప్రతిభావంతులైనటువంటి వ్యక్తులు దీనిలో పాల్గొన్నారు. ఎంత అత్యంత ప్రతిభావంతులు అంటే కేవలం వాళ్ళ పుస్తకాల పురుగులే కాదు, వాళ్ళు మల్టీ టాలెంటెడ్ వ్యక్తులు అనమాట. ఒక వ్యక్తి బ్రహ్మాండమైనటువంటి ఫిజిక్స్ శాస్త్రవేత్త అక్కడ, అదేవిధంగా అద్భుతమైనటువంటి మ్యూజిషియన్గా కూడా పనిచేస్తాడు. సో అంటే వాళ్ళ వాళ్ళ యొక్క రంగాన్ని బీభత్సంగా ప్రేమిస్తారో వాళ్ళ హాబీస్ని కూడా ఆ విధంగానే పోషించుకుంటారు. మనం ఒక పుస్తకం చదువుతున్నాము లేకపోతే మరొకటి చేస్తున్నాము అంటే అయ్య బాబు ఇది చేయడమే నాకు చాలా కష్టం, ఇక నేను మిగిలిన పనులు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేస్తాం. కానీ దీనిలో పాల్గొన్న ప్రతిభావంతులు ఎలాంటి వాళ్ళంటే మల్టీ టాలెంటెడ్. రెండు, బ్రహ్మాండమైనటువంటి ప్రణాళిక దీనికి ఉంది. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అనుకున్నట్లుగా పనిచేయగలిగే ప్రణాళికాయుతమైన వ్యక్తులు ఈ యొక్క చంద్రయాన్ 3లో పాల్గొనడం జరిగింది. ఇక మరో ముఖ్యమైన అంశం, దీనిలో అద్భుతమైన పరిశ్రమ ఉంది, కృషి ఉంది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా చంద్రయాన్ 3 వాళ్ళ జీవితంలో మొదటి ప్రయారిటీ అయింది, మిగిలినవన్నీ తర్వాత ప్రయారిటీలయ్యాయి. అందువలనే దేశం తలెత్తుకుని గర్వించదగ్గ విజయాన్ని వాళ్ళు సాధించగలిగారు. ఒక శాస్త్రవేత్త గురించి పేపర్లో నిన్న మొన్న వచ్చింది ఏమనంటే, ఆయన తన యొక్క చెల్లెలు పెళ్లికి కూడా వెళ్ళలేదు చంద్రయాన్ 3 ఆపరేషన్లో ఉండడం వల్ల. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ చంద్రయాన్ 3, తర్వాతే మిగిలిన ప్రయారిటీలు కుటుంబం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. అలా వాళ్ళు పరిశ్రమించారు, అందువలనే ఈ విజయాన్ని వారు సాధించారు. మనం కూడా మన జీవితంలో ఒక విషయాన్ని సాధించాలి, ఒక విజయం సాధించాలి అంటే ప్రతిభ ఉండాలి, ప్రణాళిక ఉండాలి, పరిశ్రమ ఉండాలి అనే పాఠాన్ని చంద్రయాన్ 3 మనకి చెబుతోంది. సో ప్రతి అంశం నుంచి పాఠం నేర్చుకోవచ్చు, ప్రతి సంఘటన నుంచి గుణపాఠము నేర్చుకోవచ్చు. మనం నేర్చుకోవాలి అనే తపన ఉన్నంతకాలం ఎదుగుతూనే ఉంటాం. ఎప్పుడైతే లెర్నింగ్ ఆపేస్తామో అప్పుడే మన అభివృద్ధిని కూడా ఆపివేయడం జరుగుతుంది. విద్యార్థులారా, చంద్రయాన్ 3 చెప్పే అద్భుతమైన పాఠాలు ఇవి, నేర్చుకుందాం. వీటిని నేర్చుకోవడంతో పాటు అమలు చేద్దాం, విజయం సాధిద్దాం. ఓకే, thank you, జై హింద్.